హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ డాక్స్ అనేది గూగుల్ డాక్యుమెంట్స్, ఇది ఒకటి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ డాక్యుమెంట్స్ని ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ ప్లస్ సింబల్ కనిపిస్తుంది. ఈ ప్లస్ సింబల్ ఓపెన్ చేసుకొని న్యూ డాక్యుమెంట్ అనే దాన్ని ఓపెన్ చేసుకోండి. ఇక్కడ మీ ఫోన్లో తెలుగు టైపింగ్ వర్షన్ కనుక డౌన్లోడ్ చేసుకొని పెట్టుకున్నట్టయితే ఇక్కడ మైక్ సింబల్ కనిపిస్తుంది కదా, ఈ మైక్ సింబల్ ఆన్ చేసి ఏ అని ఉంటే కనుక ఇంగ్లీష్ టైప్ అవుతుంది, తా అని ఉంటే కనుక తెలుగు టైప్ అవుతుంది. ఇక్కడ మనం మాట్లాడింది ఆటోమేటిక్గా టైప్ అవుతుంది అనమాట. అది రికార్డ్ చేసుకొని టైప్ అవుతుంది. స్లోగా మాట్లాడితే అది కరెక్ట్గా తీసుకుంటుంది. అట్లా మొత్తం మ్యాటర్ అంతా మీరు ఇక్కడ ప్రిపేర్ చేసుకోవచ్చు. దాన్ని ఇక్కడ నెక్స్ట్ టైప్ అయిన మ్యాటర్ని నేను ఇంకొక ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇది నేను టైప్ చేసిన మ్యాటర్. ఇట్లా టైప్ అయిన మ్యాటర్ని ఇట్లా కాపీ చేసుకోండి. ఎంతవరకు కావాలో ఎంతవరకు అంతవరకు కాపీ, మొత్తం కాపీ చేసేసుకోండి. కాపీ చేసుకొని ఇక్కడ కాపీ ఆప్షన్ వస్తుంది కదా, కాపీ చేసుకోండి. ఇలా కాపీ చేసిన దాన్ని వాట్సాప్ అంటే క్యాన్వా ఓపెన్ చేస్తున్నాను. ఇలా ఓపెన్ అయింది కదా, మనం టెంప్లెట్స్లోకి వెళ్ళేసి ఒక ఎంటీ టెంప్లెట్ని ఒకటి తీసుకుందాము. ఇట్లా టెంప్లెట్ ఓపెన్ అయింది కదా, ఇక్కడ కింద టెక్స్ట్ అనేది వచ్చింది. టెక్స్ట్ ఓపెన్ చేసుకొని ఇక్కడ ఏదో ఒకటి యాడ్ టెక్స్ట్ అనేది ఇక్కడ క్లిక్ చేస్తే మనకి పేస్ట్ ఆప్షన్ వస్తుంది. మనం తీసుకొని ఇందాక కాపీ చేసుకున్నటువంటి దాన్ని ఇక్కడ మనం పేస్ట్ చేసుకుంటే మ్యాటర్ అనేది ఇక్కడికి వస్తుంది. దాన్ని ఇట్లా సైజ్ తగ్గించుకోవచ్చు, మనం పెంచుకోవచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడికి మూవ్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా టైప్ చేసుకొని పెట్టుకున్న మ్యాటర్ని ఇట్లా మ్యాటర్ పెట్టుకోవాలి. హెడ్డింగ్ కూడా మనం సపరేట్గా హెడ్డింగ్కి కూడా మనం ఏం చేయొచ్చు అంటే ఇక్కడ టెక్స్ట్ తీసుకొని ఇక్కడ హెడ్డింగ్ వచ్చింది కదా, ఆ హెడ్డింగ్ ప్లేస్లో మనం ఇక్కడ ప్రీవియస్ మ్యాటర్ టైప్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అందులో హెడ్డింగ్ ఏమైనా ఉందేమో దాన్ని వాటికి కాపీ చేసుకోండి. కాపీ చేసుకొని ఇక్కడ హెడ్డింగ్ ప్లేస్లో పేస్ట్ చేసేసుకోండి. వచ్చేసింది చూడండి. దీన్ని మనం చిన్నగా జరుపుకొని ఇక్కడ పెట్టుకోవచ్చు. దీని కలర్ కింద ఇక్కడ చూడండి కలరింగ్ ఉంది కదా, ఆ కలర్ని టచ్ చేసి ఆ హెడ్డింగ్ వాటికి మనం కలర్ చేంజ్ చేసుకోవచ్చు. ఈ మ్యాటర్ ఉంది కదా, మ్యాటర్ కూడా కావాల్సి ఉంటే కలరు మనం ఏ కలర్లో కావాలంటే ఫాంట్ ఆ కలర్ చేంజ్ చేసుకోవచ్చు. బ్లూ పెడుతున్నాను నేను. ఇట్లా ఫాంట్ కలర్ కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పిక్చర్ ఎలా అప్లోడ్ చేయాలో చూద్దాము. ఇక్కడ అప్లోడ్స్ ఉంది కదా, అప్లోడ్స్లోకి వెళ్ళి అప్లోడ్ ఫైల్స్ ఓపెన్ చేసుకోండి.
ఇందులో అప్లోడ్ ఫైల్స్ ఓపెన్ చేసుకోండి. మీ డ్రైవ్ అట్లా అన్నీ కనిపిస్తాయి. డ్రైవ్లోకి వెళ్ళండి. డ్రైవ్లో మీ రీసెంట్లోకి వెళ్ళి ఇమేజెస్లోకి వెళ్ళండి. నేను ఈ ఫోటో తీసుకొస్తున్నాను. రీసెంట్ ఫొటోస్లోకి వెళ్ళేసి ఇలా ఓపెన్ చేసి ఆ ఫోటోని ఇక్కడ మీకు కావాల్సిన చోట ఇట్లా పేస్ట్ చేసుకోండి. లేదంటారా, నిన్న మేడం చెప్పారు కదా, ఒక ఎలిమెంట్స్లోకి వెళ్ళి ఇది తీసుకోండి. దీన్ని దీని మీద ఇలా మూవ్ చేస్తే వచ్చేస్తుంది అని చెప్పారు కదా, వచ్చేసింది చూడండి. మనం తీసుకున్న పిక్చరు దానికి అడ్జస్ట్ అయిపోయింది. అట్లా ఇట్లా చేసుకోవచ్చు. నెక్స్ట్ దీన్ని ఈ ఫోటోని క్లిక్ చేస్తే ఇట్లా లింక్లు అనేవి ఓపెన్ అవుతుంది. ఇక్కడ లింక్ అని ఉంది కదండి, ఆ లింక్ని క్లిక్ చేసుకోండి. ఫోటోని టచ్ చేసిన తర్వాత ఇక్కడ 3 డాట్స్ ఉన్నాయి. ఆ 3 డాట్స్ని టచ్ చేస్తే మనకి ఇక్కడ లింక్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఆ లింక్ అనే ఆప్షన్ ఓపెన్ చేసుకొని మనం ఒక లింక్ని యూట్యూబ్ నుంచి మీరు ఏదైతే లింక్ ఇచ్చుకుంటారో ఆ లింక్ని మీరు అక్కడ కాపీ చేసుకొని ముందుగా కాపీ చేసుకోవాలి మీ లింక్ ఏదైనా ఉంటే. ఇప్పుడు నేను ఈ లింక్ కాపీ చేసుకుంటున్నాను. కాపీ చేశాను, దాన్ని ఇక్కడ పేస్ట్ చేస్తున్నా. ఇక్కడ పేస్ట్ చేసేసాను. ఇంకా ఇక్కడ బ్యాక్ లింక్ బ్యాక్ బటన్ ఉంది కదా, ఇంకా లింక్ దానికి కనెక్ట్ అయినట్టే. ఫాంటు శ్రీకృష్ణదేవరాయ ఫాంట్ అని అన్నారు కదా, ఆ ఫాంట్ ఎలా తయారు ఇవ్వాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇది సెలెక్ట్ చేసుకొని ఫాంట్ అని ఉంది కదా, ఫాంట్లోకి వెళ్ళండి. ఫాంట్లోకి వెళ్ళి ఇక్కడ చాలా ఫాంట్లు ఉంటాయి. ఈ యారో ఉంది కదా, యారోని క్లిక్ చేయగానే ఇక్కడ ఫాంట్స్ అన్నీ కింద కనిపిస్తాయి. అందులో మనం ఇక్కడ పైన మనం శ్రీకృష్ణదేవరాయ ఫాంట్లో పెట్టమన్నారు కాబట్టి శ్రీకృష్ణదేవరాయ అని టైప్ చేయండి. వచ్చేసింది. ఇక్కడ కింద రిజల్ట్స్లో వచ్చేసింది, అది ఓపెన్ చేయండి.
చేంజ్ ఆల్ కొట్టండి. ఇట్లా శ్రీకృష్ణ దేవరాయలోకి చేంజ్ ఆల్ కొట్టండి, చేంజ్ అయిపోతుంది. ఇదిగోండి, ఫాంట్ చేంజ్ అయిపోయింది, శ్రీకృష్ణదేవరాయ ఫాంట్లోకి కన్వర్ట్ అయిపోయింది. ఇందాక ఫాంట్కి ఈ ఫాంట్కి డిఫరెన్స్ ఉంది కదా, ఇట్లా చేసుకోవాలి ఫాంట్ మార్చడం. మేము అది ఇది ముందు దీన్ని ఏం చేయాలంటే మనం పీడిఎఫ్లోకి కన్వర్ట్ చేసుకోవాలి. ఇప్పుడు లింక్ ఓపెన్ అయిపోయింది, మనం దీనికి కనెక్ట్ అయిపోయింది లింక్. ఇప్పుడు ఇంకో టెంప్లెట్ తీసుకొని ఇప్పుడు దీన్ని సేవ్ చేసుకోవాలి, పీడిఎఫ్ రూపంలోకి సేవ్ కన్వర్ట్ చేసుకుందాం. దీన్ని ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ ఉంది కదా, డౌన్లోడ్ నొక్కండి. ఇక్కడ పిఎన్జిలో ఉంది, పిఎన్జి ఆప్షన్ కాకుండా మనం పీడిఎఫ్ స్టాండర్డ్ అని ఉంది కదా, దాంట్లోకి డౌన్లోడ్ చేసుకోవాలి. చేసుకొని ఎక్కడికైనా షేర్ చేసుకుంది. పీడిఎఫ్ అనేది షేర్ అయిపోయింది. దీన్ని ఓపెన్ చేస్తే మనకి డబ్ల్యూపిఎస్ ఆఫీస్లో ఓపెన్ చేస్తే చూడండి, ఇక్కడ టచ్ చేయగానే యూట్యూబ్ లింక్ ఓపెన్ అవుతుంది. అయితే ఇలాగే ఇచ్చాను.